ఉన్నారు, అందరూ ఉన్నారు.
చిన్నాడా
అరే అటు తిరగండి.
పట్టుకున్నది.
రెండు మాటలు చెప్పు.
ఇదిగోరా, అయిపోయిందా?
వీళ్ళు కాపు సంఘం వాళ్ళు అర్జీ ఇస్తున్నారు. ఒక్క నిమిషం ఉన్నా, తీస్తున్నా, మళ్ళీ చేస్తా.
అవునరా, ఒక్క నిమిషం. స్వామి స్వామి.
ఇవ్వండి ఇవ్వండి, అర్జున్ రావు గారు ఇవ్వండి. సార్ సార్ ఒక్క నిమిషం పట్టుకోండి, ఇట్లా ఒక్క నిమిషం అటు ఇచ్చి పట్టుకోండి. పట్టుకోండి.
All India Kapu federation state ప్రెసిడెంట్ని. ఈరోజు మా రాష్ట్ర కార్యవర్గం మొత్తం ఒంగోలు తాలూకా పోలీస్ స్టేషన్లో ఒక కంప్లైంట్ ఇవ్వటానికి వచ్చాం. గత వైసీపీ ప్రభుత్వ హయాంలో కొంతమందిని మీడియా కోఆర్డినేటర్లుగా చేసి సుమారు ఒక 3000 మందిని ఆ ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఉన్న ప్రతిపక్షాలను, వ్యక్తులను, అనేక విధమైన సంఘాలను వాళ్ళ వ్యక్తిత్వ హననం చేస్తూ భయంకరమైన తిట్లు తిడుతూ వాళ్ళ వ్యక్తిగత జీవితాల్లో కూడా వెళ్ళి నానా విధాల దుర్భాషలాడి వాళ్ళు సభ్య సమాజం తల వంచుకునే విధంగా వాళ్ళు మాట్లాడటం జరిగింది. ఈ రకంగా వీళ్ళు చేస్తూ చంద్రబాబు నాయుడు గారిని, వారి బిడ్డ లోకేష్ గారిని, మా ఆరాధ్య దైవం పవన్ కళ్యాణ్ గారి, జనసేన పార్టీ అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారిని రకరకాల దుర్భాషలతోటి వీళ్ళు వ్యక్తిత్వ హననం చేస్తూ రకరకాలమైన భాషలతోటి వీళ్ళు మాట్లాడటం జరిగింది. దానికి మేము గత ప్రభుత్వ హయాంలో రిపోర్ట్ ఇస్తే తీసుకోలేదు. అందువలన ఇప్పుడు ఇవ్వటం జరిగింది. వీళ్ళల్లో ముఖ్యులు శ్రీరెడ్డి అనే సినిమా యాక్టరు, ఆమె ఇష్టం వచ్చినట్టు పవన్ కళ్యాణ్ గారి తల్లిని, చిరంజీవి గారి బిడ్డలను, పవన్ కళ్యాణ్ గారి భార్యలను, పవన్ కళ్యాణ్ యొక్క ఆడపిల్లలను కూడా రకరకాలుగా మాట్లాడటం జరిగింది. ఆమె మీద కూడా కేసు పెట్టడం. అదేవిధంగా పోసాని కృష్ణమురళి అనే సినిమా రైటరు, అతను గత ప్రజారాజ్యంలో చిరంజీవి గారు టికెట్ ఇస్తే చిలకలూరుపేటలోంచి పోటీ చేశాడు. అయినా కానీ వీడు అనేక రకాలుగా చిరంజీవి గారిని, పవన్ కళ్యాణ్ గారిని చెప్పరాని బూతులతోటి అనేక రకాలుగా వీళ్ళని తిట్టడం జరిగింది. వీళ్ళ మీద కూడా తగు చర్య తీసుకునేందుకు మేము రిపోర్ట్ ఇవ్వడం జరిగింది. అలాగే జోగి రమేష్ గారు మినిస్టర్ అయినా కానీ ఆయన జగన్ గారి అభిమానం పొందుటకు అనేక రకాలుగా పవన్ కళ్యాణ్ గారిని తిట్టడం జరిగింది. అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారిని, వాళ్ళ అబ్బాయిని కూడా తిడుతూ వాళ్ళ ఇంటి మీదకి, తెలుగుదేశం పార్టీ ఆఫీసు మీద కూడా దాడికి వెళ్ళటం జరిగింది. ఈయన అనేక రకాలుగా మా ఆరాధ్య దైవమైన పవన్ కళ్యాణ్ గారిని తిట్టడం జరిగింది. వీరి మీద కూడా తగు చర్య తీసుకునేందుకు రిపోర్ట్ ఇవ్వటం జరిగింది. అదేవిధంగా దువ్వాడ శ్రీనివాస్ అనే టెక్కలి ఎమ్మెల్సీ, ఆయన కూడా అనేక రకాలుగా వీళ్ళని దుర్భాషలాడి నానా రకాలుగా తిట్టడం జరిగింది. మేము ఈరోజు రిపోర్ట్ ఇవ్వడం జరిగింది. వీళ్ళందరి మీద తగు చర్య కానీ తీసుకొనపోయినట్టే రాబోయే రోజుల్లో మేము అనేక విధమైన నిరసనలు తెలిపేందుకు కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమాలు చేయడానికి కూడా మా ఆల్ ఇండియా కాపు ఫెడరేషన్ తరఫున మేమంతా సిద్ధంగా ఉన్నాం.